అక్కినేని వంశంలో Akkineni Nageswara Rao తప్ప తక్కిన హీరోలందరూ పెళ్లి విషయంలో చాలా తేడా వాళ్లే. 1984లో Nagarjuna ప్రముఖ నిర్మాత, మూవీ మొఘల్గా పేరు పొందిన రామానాయుడు గారి కుమార్తె లక్ష్మీ దగ్గుపాటిని వివాహం చేసుకున్నారు. ఇండస్ట్రీలో రెండు గొప్ప ఫ్యామిలీలు ఒకటయ్యాయి అని అందరూ గొప్పగా చెప్పుకున్నారు. ఇక Nagarjuna పెద్ద బావ చిన్న బావ అంటారా, ఒకరు విక్టరీ వెంకటేష్, ఇంకొకరు బడా నిర్మాత సురేష్ బాబు. Nagarjuna లక్ష్మీ దగ్గుపాటికి పుట్టిన అబ్బాయే Naga Chaitanya. అంతా బాగుంది అనుకున్న వేళ Nagarjuna అమల ప్రేమలో పడ్డారు. లక్ష్మీ దగ్గుపాటి రామానాయుడు ఇంటి దారి పట్టింది. Great fall of two great families అని మళ్ళీ అందరూ అనుకున్నారు. 1990లో Nagarjuna లక్ష్మీలు విడాకులయ్యాయి. లక్ష్మీ వ్యాపారవేత్త శరత్ విజయ్ రాఘవన్ను పెళ్లాడారు. ఇప్పుడు Naga Chaitanya సమంత ప్రేమలో పడి పెళ్లి చేసుకోపోతున్నాడు. ఈ అక్కినేని హీరో గారి వ్యవహారం పూర్తిగా రివర్స్. ఇతను ప్రేమించే సమంతకు ఆల్రెడీ సిద్ధార్థతో పెళ్ళయిందని, వీళ్ళ ఫ్యామిలీస్ శ్రీకాళహస్తిలో రాహు పూజ కూడా చేసుకున్నారని చాలా వార్తలే వచ్చాయి. ఈమె ప్రేమించి పెళ్ళాడిన సిద్ధార్థ ఇంతకు ముందే పెళ్ళైనవాడు. ముంబైలో అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సరే, ఇదంతా కామన్ అనుకునే వేళ సిద్ధార్థ సాహో అలీఖాన్ను బుట్టలో వేసుకుని ముంబైలో కాపురం పెట్టాడు. దాంతో సిద్ధార్థను వదిలేసిన సమంత ఇప్పుడు నాగ చైతన్యను పట్టుకుంది. అసలు ఇలాంటి దిక్కుమాలిన ఎఫైర్స్ నాగ చైతన్యకు అవసరమా అని Nagarjuna అడిగాడట. ఎందుకంటే అతని కేటగిరీయే కదా. ఇక నాగమలల పుత్రరత్నం Akhil ఇదే బాపత్ హీరోనే. శ్రేయా భూపాల్తో ప్రేమ దోమ అన్నీ కానిచ్చి పెళ్లి దాకా వచ్చాక ఎయిర్పోర్ట్లో చిన్న గొడవ పెట్టుకున్నాడు ఆ అమ్మాయితో. ఇద్దరూ తమ గొప్ప ఫ్యామిలీల పరువు గొప్పగా తీశారు. ఇప్పుడు శ్రేయా శిరీష్తో కనిపిస్తే మన హీరోకి ఎక్కడో కాలుతుందంట. ఇది అక్కినేని హీరోల వరుస. ఇక సుమంత్కు కీర్తిరెడ్డి లాంటి చక్కని అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే పట్టున 2 ఏళ్లు కూడా కాపురం చేయలేకపోయాడు. పెళ్లి అనే వ్యవస్థను ఎంతగానో నమ్మే Akkineni Nageswara Rao గారి కుటుంబంలో ఇలాంటి పుత్రరత్నాలు ఉండటం చాలా ఆశ్చర్యం కలిగించే విషయమే అంటున్నారు ఇండస్ట్రీ వర్గం వాళ్ళు.